శ్రీకాకుళం జిల్లా పలాసలో భిక్షాటన చేస్తున్న సుమారు 15 మంది మహిళలు, పురుషులు, చిన్నారులను ఆదివారం సాయంత్రం 6 గంటలకు కాశీబుగ్గ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా, వారు మహారాష్ట్రకు చెందిన వారమని, మాకు ఉపాధి కల్పిస్తామని ఓ ప్రబుద్ధుడు తీసుకొచ్చి ఇక్కడ నడి రోడ్డుపై వదిలి వెళ్లాడని వాపోయారు. తిరిగి స్వగ్రామం వెళ్లేందుకు చేతిలో చిల్లిగవ్వ లేకపోవడంతో మహారాష్ట్ర వెళ్లేందుకు ఇలా భిక్షాటన చేస్తున్నామని చెప్పడంతో పోలీసులు చెల్లించి మహారాష్ట్ర వెళ్లేందుకు రవాణా ఖర్చులు ఏర్పాటు చేశారు. బాధితులను ఆదివారం రాత్రి 9 గంటలకు రైల్వే స్టేషన్కు తరలించి పూణే వెళ్లే ట్రైన్లో వారిని సాగనంపి మానవత్వాన్ని చాటుకున్నారు.